ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అర్జున అధ శ్రీమద్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం. అర్జున విషాదయోగ. ధృతరాష్ట్రువాచ. ధృతరాష్ట్రుడు చెప్పిన ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవస్యైవ కిం కుర్వత సంజయ. పదవిభాగం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిం అకుర్వత సంజయ. ప్రతిపద. ఏ సంజయ, ఓ సంజయుడా, యోత్సవ ఏవ యుద్ధము చేయుటకై పూనుకున్న వారై ధర్మక్షేత్రే పుణ్యభూమియగు కురుక్షేత్రే కురుక్షేత్రమునందు సమవేత కూడుకుని మామకాః నా వారులను పాండవాచ పాండవులను కిం ఏమి అకుర్వత కుర్వత చేసి. ఓ సంజయుడా, నా వారుడైన దుర్యోధనాదులను పాండురాజపుత్రుడకు ధర్మరాజాదులను సంధి పుస్తకమిచే యుద్ధము చేయుటకై పూనుకున్నవారుడై పుణ్యభూమి కురుక్షేత్రమునకు పోయిరు కదా. అతడు చేరిన పిమ్మట వారు ఏమి చేసిరనగా క్షేత్ర మహిమను బట్టి వారిలో మంచి బుద్ధి పుట్టి సందకుడు సంధి చేసుకున్నారా లేక యుద్ధం చేసిరా. కురుక్షేత్రం శ్రీకృష్ణార్జునులకు జరిగిన సంభాషణ నుండి ప్రప్రథమంగా విని ధృతరాష్ట్ర మహారాజు తెలిపినాడు సంజయుడు. ఈ సంజయుడు సూతకులమున పుట్టినవాడు, అబ్రాహ్మణుడు. ఇతని జీవితం మహాభారతమందు కనబడును. సంజయుడు అనగా సర్వేంద్రియములు లెస్సగా జయించినవాడు. అట్టి సంజయుని వలె సర్వేంద్రియ నిగ్రహం గల వారికి గీతార్థంలో బోధపడును. ఆత్మ సంయమం గలవానికి పరమాత్మతత్వం కలగదు. ఆ కాలమును సంజయుని వంటి సంజయుని సంయములు ఎవని ఎవరినో లేనందున చేతనే శ్రీ వేదవ్యాసులు కురుక్షేత్రము జరుగు విషయములన్నిటినీ ఇంద్రప్రస్థముతో నుండి గ్రహించి దివ్య దృష్టి అతన్ని అనుగ్రహించిన. ఇదన్నీ ఇదన్నీ భారతమునందు కనబడును. దీనివలన సర్వేంద్రియములకు జయించిన వారికే పరమాత్మ సాక్షాత్కారం కలుగునని తెలియజేస్తుంది. ఒక్కొక్కడు తాను రచింపబోనిన గ్రంథం యొక్క వాస్తవమును మొట్టమొదట పదమునందే నిరూపణ. ధర్మక్షేత్రే అని ప్రయోగించుట అదే కారణం. క్షేత్ర శబ్దమునకు కిచ్చట భూమి అని అర్థం. సుక్షేత్రమునందు వేసిన బీజము పూర్వవృక్షమై ఫలమునొసంగును. అలాగ తన యొక్క పూర్ణత్వము జ్ఞానం గలగవలసి ఉండిన ఈ జీవుడు తన హృదయక్షేత్రంలో ధర్మానుష్ఠానముకు బీజము నాటవలెను. ధర్మశబ్దమునకు అనేక అర్థములు కలవు. ఇచ్చట యుద్ధారంభం ఒకటిచే ధర్మమునకే జయము కలుగునని నిరూపించడమైంది. కనుకనే యతో ధర్మస్తతో జయ, ఎచ్చట ధర్మం కలదు అచ్చటే జయము కలుగును. ధర్మ సంస్థాపనార్థాయ భగవతాత భగవతావతారం ధర్మమును స్థాపించుట కొరకే అని శ్రీకృష్ణ భగవాను స్వయంగా వచించెను. ధర్మము యొక్క నిజార్థమేమనం ఎవరి అనుష్ఠానమునందు లేక ఏ కార్యమునందు ప్రవర్తించున్నాడో వాడికి దాని తగిన ఆచరణ కలిగి ఉండవలెను అని, మరియు ఇతరులు తనకి కొరకేమి చేసి నా ప్రీతి కలుగునో అట్టి కార్యమే ఇతరులకు తాను చేయవలెను. ఇతరుల మనోవాక్యములను ఏమి చేసినా తనకి ప్రీతి కలుగునో అటు ఇతరులకు త్రికరణము చేయకూడదు అనుటయు ధర్మశబ్దమునకు అర్థం. మరియు మనుజుడు ఇతర మనుజాది ప్రాణులకు మేలు చేయుట కొరకై పుట్టినాడు అనున్నది ధర్మశబ్దం గౌణ గౌణార్థం. ముఖ్యార్థమేమన్నా ఇక జనన మరణములు పొందిన సంకటపడక దైవ సాక్షాత్కార జ్ఞానం కలిగి జీవన్ముక్తి పదవిని పొందవలసి ఉంటే ఒకను. సంజయంచే ప్రప్రథమంగా శ్రీ భగవన్ముఖారవిందమును స్వయంగా వినబడిన గీత ధృతరాష్ట్రమును చెప్పటమైన. ఇందువలన బ్రాహ్మణేతరులకు కూడా గీతందు అధికారం కలదా లేదను సందేహంకు అవకాశం లేదు. స్వస్తి. జై.